ఇది ఒక మోడల్, రెండు ఉన్నాయండి. ఓకేనా? మరి మీరు ఎవరు కోఆపరేట్ చేయకపోతే నేను ఏం చేయలేను మేడం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కనీసం 20 మెంబర్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మీరు ఇన్వైట్ చేసినా కానీ ఈ పాటికి అయిపోతాయండి. అశ్విని గారు ఒక్కరే నలుగురు పేర్లు చక్కగా రాయించేశారు అశ్విని గారు. ఓకేనా? నేను ఇంకా 4:45 వరకు చూస్తాను మేడం, అప్పుడు లక్కీ డ్రా తీసేస్తాను ఈ శారీకి. ఓకేనండి. ఇందులో రెండు టైప్స్ వచ్చాయి మనకి. 3 శారీస్ పెట్టాను మేడం మీకు మీ ముందు. మీ ఇష్టం, మీరు నాకు ఎంత కోఆపరేట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఫోన్పే చేయిస్తే అంత తొందరగా అయిపోతుంది. ఓకే అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. ఇది పళ్ళు అండి. ఇంకా 2 అయితే 20 మెంబర్స్ అవుతారు మేడం. ఇంకా 2 అయితే. శారీ వచ్చి ఇలా మిడిల్ అంతా ఇలాగా ఫ్లవర్స్ తో ఉంది. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా వచ్చింది, లైట్ మెరూన్ షేడ్. అమృత గారు రాశానండి, మీ పేరు రాశాను. కే అమృత మీ పేరు రాశాను. ఓకేనా? మస్టర్డ్ ఎల్లో కలర్, ఇదొక శారీ అదొక శారీ. మనకి టైము రీచ్ అయ్యేసరికి 50 మెంబర్స్ కాకపోతే ఈ శారీ తీస్తానండి. ఇంకా డ్రాలో ఈ శారీ తీస్తాను మేడం.